నమస్తే. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తానికి మొదటి దెబ్బ, ఎదురు దెబ్బ తగిలింది. ఎందుకంటే పిడుగురాళ్ల, పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ల మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకుండా తిరస్కరించింది కేంద్ర ప్రభుత్వం. ఒప్పుకునేది లేదు. దీంతోపాటు ఇంకొక 2 కాలేజీలు. ఎందుకంటే నేషనల్ పాలసీ ఒకటి ఉంది, నేషనల్ మెడికల్ కమిషన్ ఉంది, జాతీయ, ఇంతకుముందు మనం ఎంసీఐ అనేవాళ్ళం, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు అది జాతీయ మెడికల్ కమిషన్ అయింది. దాని పాలసీ ప్రకారం ఈ ప్రైవేటీకరణ సాధ్యం కాదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సూచనప్రాయంగా చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక అడుగు వెనకేసింది. ఇప్పుడు ఏమనుకుంది, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన 5 మెడికల్ అవుట్ ఆఫ్ 17 5 మెడికల్ కాలేజీలు రెండో సంవత్సరంలోకి వచ్చేసినాయి. ఇంకో 2 మెడికల్ కాలేజీలు పూర్తవుతున్న తరుణంలో వాటిని టచ్ చేయకుండా మిగిలిన 10 కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం కోసం ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఏం చేసింది అందుకు గాను ముందు నోటిఫికేషన్ వేసింది APMSIDC, AP medical services infrastructure development corporation ద్వారా నోటిఫికేషన్ ఇట్లా వెళ్ళబోతున్నాం అని చెప్పేసి వేసిన తర్వాత టెండర్ నోటిఫికేషన్ వేసింది. అంటే ముందర జీవో, తర్వాత టెండర్ నోటిఫికేషన్ వేసింది. టెండర్ నోటిఫికేషన్లో ఏం చెప్పారు, కేపీఎంజీకి అప్ చెప్పినట్టున్నారు ఈ ప్రాసెస్ అంతా. ముందర ఫేజ్ 1లో భాగంగా 4 కాలేజీలు ప్రైవేటీకరణ దిశగా పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో అన్నారు. దాంట్లో వాళ్ళు ఏం చెప్పారు, 625 పడకల ఆసుపత్రిని డెవలప్ చేస్తాం, మెడికల్ కాలేజీని డెవలప్ చేస్తాం, మా దగ్గర 4,950 కోట్లు లేవు వీటిని పూర్తి చేయాలంటే అని బీదర్పులు అరిచి పీపీపీ మోడ్లోకి వెళ్ళారు. సరే, 261 ఎకరాలు మొత్తం వాళ్ళు ఐడెంటిఫై చేసిన 4 కాలేజీలకి. ఆ 4 కాలేజీలకి 261 ఎకరాలు అంటే ఎకరానికి ఏడాదికి 100 రూపాయలు అంతా లీజ్ ఫీజు, అంటే 26,100 రూపాయలు ఏడాదికి వాళ్ళు పే చేస్తారు. 33 extendable for another 33 years, అంటే మొత్తం 66 ఏళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు, మెడికల్ కాలేజీ కడతారు, ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత ఆసుపత్రి కడతారు. వీటికి సంబంధించిన పరిపాలనాపరమైన అనుమతులు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావడం కోసం ఏపీఎంఎస్ఐడిసి దళారీ ఉద్యోగం చేయాలన్నమాట. ఇక్కడ వీళ్ళ ఈ ప్రైవేటు వ్యక్తుల కోసం ఏపీఎంఎస్ఐడిసి పల్లకి మోయాలి, అది నిబంధన. ఈ అనుమతులు వాళ్ళు తెచ్చుకోరట. చీప్గా ఏమో ల్యాండ్ కావాలి, సరే టెండర్ ఫీజు కోట్ల రూపాయల్లోనే ఉంది, తర్వాత టెండర్ పాడుకుంటారు, ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళకి వస్తుంది. అందులో అందరికీ తెలిసిన సత్యమే. వచ్చిన తర్వాత ప్రైవేట్ వ్యక్తికి దాని మీద ఎందుకు మమకారం ఉంటుంది? వెల్ఫేర్, పేదోడు, మధ్యతరగతోడు, టార్గెటెడ్ సెక్షన్స్, టార్గెటెడ్ ఆడియన్స్ కోసం నిర్మించి తలపెట్టిన ప్రభుత్వ రంగంలోని 17 మెడికల్ కాలేజీలు, అనుబంధ ఆసుపత్రుల్లో పేదవాడికి చోటు ఎక్కడ ఉంటుంది? This is the question raised by Jaganmohan Reddy గారు. ఆయన పెద్ద ఎత్తున కోటి సంతకాల సేకరణ, గవర్నర్ని కలుస్తారు, తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి అనుకుంటున్న తరుణంలో ఈ కొత్త విషయం ఒకటి వచ్చింది. మరి నువ్వు కాదు నీ తాత కూడా ఆపలేడని సత్యకుమార్ యాదవ్ గారు, గౌరవ సత్యకుమార్ యాదవ్ గారు, గౌరవ హెల్త్ మినిస్టర్ వారు జగన్మోహన్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేశారు. ఆయన తాతగారు లేరు, కేంద్ర ప్రభుత్వం ఆపింది ఇప్పుడు. అదే విషయాన్ని కాసు మహేష్ రెడ్డి గారు, గురజాల ఎక్స్ఎమ్మెల్యే, ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. అయ్యా మీకు ధన్యవాదాలు ఆపినందుకు అని చెప్పేసి సోమవారం ఆయన విడుదల చేసిన వీడియోలో,
పిడుగురాళ్ల సమీపాన ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టిన వైఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ని ప్రైవేటీకరణ చేయకుండా ఉండడానికి తిరస్కరించిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ నిర్ణయానికి తలొగ్గి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరి ప్రభుత్వ మెడికల్ కాలేజ్గానే దీన్ని కొనసాగించడానికి ముందుకొచ్చింది. స్వాగతిస్తున్నాం. నేను ముందే చెప్పా, ఏ మంచి పని మేము చేస్తున్న దాన్ని కొనసాగిస్తే దానికి ముమ్మాటికి మా అందరి సపోర్ట్ ఉంటుంది అని.
ప్రభుత్వ మెడికల్ కాలేజీ కానీ పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని కొనసాగించడానికి మీరు అంగీకరించినందుకు గాను, మీరు నిర్ణయం తీసుకున్నందుకు గాను మీకు ధన్యవాదాలండి అని కేంద్ర ప్రభుత్వానికి. జాతీయ పాలసీలో భాగంగా పిడుగురాళ్ల, మచిలీపట్నం, పాడేరు మెడికల్ కాలేజీని మంజూరు చేశారు. ఇది నేషనల్ పాలసీ. వెనుకబడిన ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు చేస్తే వాటిని ప్రైవేట్ పరం చేస్తాం అనుకుంటూ ఇహ నిర్ణయం తీసేసుకోవటం, జీవోలు ఇవ్వటం, టెండర్ నోటిఫికేషన్లు జారీ చేయటం. వైఎస్ఆర్ వైద్యశాలను తమ అభ్యర్థన మేరకు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంజూరు చేయించారని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. 90% ఈ మెడికల్ కాలేజీ పూర్తయింది, 60% అలాగే 90% అయిపోయింది. హాస్పిటల్ అంటే ఆసుపత్రి 90%ను మెడికల్ కాలేజ్ 60% పూర్తయింది. ఇలాంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసేందుకు కేంద్రాన్ని కోరింది అని చెప్తూ, ప్రైవేటీకరణ కుదరదని కేంద్ర ప్రభుత్వం సూచనప్రాయంగా చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గింది ఆ విషయాన్ని అని చెప్పారు. అంటే ఇది ఇన్ఫ్యాక్ట్ కోపిలాట్లో కొట్టి చూసినా కూడా దాంట్లో ఇదే ఆన్సర్ వచ్చింది. Government of India has taken a call on this not to privatise Piduguralla medical college. మిగిలిన రెండింటి గురించి అదే వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ తిరస్కరించడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీని, ఆసుపత్రిని పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మంత్రి చెప్పిన విషయాన్ని ఈయన కాసుమయ్యారెడ్డి గారు చెప్పారు. లాస్ట్ ఇయర్ ఇన్ఫ్యాక్ట్ ఆయన చెప్పేంటి, లాస్ట్ ఇయర్ జూన్కే 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తయింది. ఈ ఏడాదిన్నర కాలంలో ఆసుపత్రికి సిబ్బందిని నియమించి వైద్య పరికరాలను ఏర్పాటు చేసినట్లయితే ఎంతో బాగుండేది అని కూడా మహేష్ రెడ్డి చెప్పారు. పల్నాడు ప్రజలకు ప్రభుత్వ పరంగా ఉచిత వైద్య సేవలు అందేవని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మెడికల్ కాలేజీ కూడా ఏడాదికి సీట్లు వచ్చే అవకాశం ఉండేదన్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసి వచ్చే ఏడాది కల్లా ప్రజలకు, వైద్య విద్యార్థులకు అందుబాటులోకి తీసుకుని రావాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. పిడుగురాళ్ల సమీపంలో వైఎస్ఆర్ ప్రభుత్వ వైద్యశాల, కళాశాల ప్రైవేటీకరణ తిరస్కరించినందుకు ఆయన ఇంకోసారి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పారు.
నేలకు పోయేది నెత్తికి రాసుకోవటం ఏంటో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసింది, ఇంకెవరికి తెలియదేమో. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ పాలసీలో భాగంగా మంజూరైన దాన్ని ప్రైవేట్ పరం చేస్తాం, ఎవడు అడ్డుకుంటాడో చూస్తాం, మీరు నువ్వే కాదు నీ తాత వచ్చినా సరే మేము, ఆయన తాత ఎలాగూ రారు. ఎవరు దిగి వచ్చారు? మీ కేంద్ర ప్రభుత్వమే వచ్చింది కిందకి. అక్కడ 2 ఇంజన్లు, ఇక్కడ 2 ఇంజన్లు, 4 ఇంజన్లు సర్కారు మీ దగ్గర ఉంది. ఆ పైన కేంద్రంలో ఉన్న 2 ఇంజన్ల సర్కారు ఏం చెప్పింది? నువ్వు ఆగవే బాబు, దీన్ని ప్రైవేటైజ్ చేయడానికి వీలు లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న 2 ఇంజన్ల సర్కారుకి చెప్పింది. సో ఆ డబుల్ ఇంజన్ ఈ డబుల్ ఇంజన్కి చెప్పింది. చెప్తే మంత్రే చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన బీజేపీకి చెందిన ఆయన, బీజేపీకి ఒక విధానం ఉంది జాతీయ స్థాయిలో, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక ఆసుపత్రి గవర్నమెంట్ రంగం, ప్రభుత్వ రంగంలోని. దాన్ని వ్యతిరేకిస్తూ జస్ట్ కూటమిలో ఉన్నందుకు మరి కూటమిలో మెజారిటీ సీట్లు తెచ్చుకున్న తెలుగుదేశానికి వంత పాడాల్సినంత నెసిటీ ఎందుకు వచ్చింది? ఇవాళ బూమరాంగ్ అయింది. ఎవరికి చెప్పుకుంటారు ఇది?